అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి. ఇక ఇప్పుడు ఏపీలో నీ దండం పెట్టి ఏ నోట అయినా ఏ గల్లీలో అయినా జత్వాని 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 చిన్నపిల్ల కారించి పెద్ద మూలకున్న ముసలమ్మ దాకా ఇదే కథ ముంగటేసుకుంటారు. ఎందుకంటే ఈ జత్వానిని మరి కక్షపూరితంగా మరి వేధింపులకు గురి చేసిర్రు అనే ముచ్చట మీద ఇప్పుడు దీని మీద ముగ్గురు ఐపీఎస్ అధికారుల చుట్టూ తిరుగుతుందట వల్ల ఈ కేసు. అరే మరి సీఎం చంద్రబాబు నాయుడు ఏమనుకొస్తుండు, ఎవరిని వదిలిపెట్టాము ఎవరిని వదిలిపెట్టాము, జత్వానికి న్యాయం చేస్తాము న్యాయం చేస్తామని బాగానే ఇక అదో ఇదో ఆంబాయ వెళ్ళబోసుకుంటుడు. కానీ అసలు కథ అసలు మరుగు ఏడ ఉంది ఏంది ఏం కథ అంటే మరి గ్రూప్ 1 అధికారిని ఏ రకంగా నియమిస్తాడు విచారణ అధికారిగా అని ఈ రకంగా కూడా అనుమానాలు చెప్పుకొస్తున్నారు ఆ ఏపీ జనాలు. తప్పు చేసింది ఏమో ఐపీఎస్ అధికారుల మీద అనుమానం కొనసాగుతుంటే గ్రూప్ 1 అధికారి ఏసీపీ స్రవంతి రాయ్ని ఏ రకంగా నియమిస్తాడు చంద్రబాబు, ఆహా లోపడంగా ఏదో కథ నడుస్తుంది అనేది కూడా మరి గుసగుస వినపడుతుంది. మొత్తానికైతే జత్వానీ కేసు ముగ్గురు ఐపీఎస్ల చుట్టూ తిరుగుతుంది ఆటనుల్లా. మరి రాంగ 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 మరి ఈ కేసు ఎట్లయితుందో ఏం పోతుందో కానీ ఏపీలో సంచలనంగా మారిందుల్లా ఈ జత్వానీ కేసు చల్లకుండా చూడాలి. మరి రేపు రేపు ఏం తేలుతుందో నిజాలు. తెలంగాణ ఏపీ రాష్ట్రాలలో నీ పాడైపోను వానలు పడక రైతన్నలందరూ మీది మొగాన ఎదురు చూసుకుంటా ఓ ఆనదేవుడా జర రావయ్యా, మా నేల తడిపిపోవయ్యా, మా భూమి తడిపిపోవయ్యా, మా పంట పొలం అంతా ఎండిపోతుందయ్యా, మా నేల మొత్తం నెరవేర్చిందయ్యా, హరే రామచంద్ర జరరా సారు, జరరా దేవుడా, జరరా స్వామి, జరరా మాయగాని అని ఈ రకంగా బదిలాడి భంగపడుతున్నారు ఏపీ జనాలు, తెలంగాణ జనాలు. ఏది దేవుని కోసము ఆనదేవుని కోసం. కానీ గుజరాత్ రాష్ట్రంలో నీ దండం పెట్టి కుండపోత వర్షంతో దిమ్మ తీర కొడుతుంటే వాగులు వంకలు పొంగి పొర్లి రోడ్లు మొత్తం చెరువు లెక్క అయినాయట. మరి ఎట్లా ఏంది ఏం కథ అంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళని పరిస్థితి. ఉని పాడైపోయినారు. మరి సరుకులు రేటు తెచ్చుకోవాలి, కూరగాయలు రేటు తెచ్చుకోవాలి, పప్పు దినుసులు రేటు తెచ్చుకోవాలి, ఎట్లా తినాలి, ఎట్లా తాగాలి, ఎట్లా వండాలి, ఏంది ఏం కథ అని ఇక గుజరాత్ జనాలు ఆలోచన చేస్తుంటే హా ఉన్నది ఉన్నది మనకు ఒక ఐడియా అని ఈ రకంగా ఆన్లైన్ బువ్వ ఆర్డర్ చేసుకుంటే పాడైపోను కదా. ఫుడ్ డెలివరీ బాయ్లు ఇక వీళ్ళకు సద్దులు మొయ్యలేక నడుము లోతు నీళ్ళకి వెళ్ళి ఈదుకుంటా ఈదుకుంటా షర్రపిట్టోలే నిగ్గి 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 ఈ రకంగా వాళ్ళకు బువ్వ తీసుకొచ్చి సాయం చేసి వాళ్ళ కడుపు నింతుందులా.
వాళ్ళ కడుపు నింపుతుర్రుల్లా ఈ డెలివరీ బాయ్లు. మరి ఇప్పుడన్నా ఈ డెలివరీ బాయ్లకు షెడ్డో పడ్డో ఏమన్నా పదో పరకో పెంచుతారా పెంచుతారా అని ఆశ మీద ఎదురు చూస్తుర్రు అట. మరి ఏందో ఏం కథ కానీ మొత్తానికైతే డెలివరీ బాయ్లకు వచ్చింది కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఇండ్లలోనే ఉండి సర్ది బువ్వ కోసము ఇగో ఈ రకంగా ఆర్డర్ పెట్టుకుంటే నడువంగా ఈ డెలివరీ బాయ్లకు వచ్చింది కష్టం. ఇప్పుడు ఈ బువ్వ మోయలేక కంపెనీలు బాగానే ఊరు, తింటోళ్ళు బాగానే ఊరు, మధ్యలో గిసవంటి చెటపట పిల్లలు బాగా పడుతుర్రులా. చూడాలి మరి ఈ పొరగాళ్ళకి ఏమైనా న్యాయం జరుగుతుందా జరగదా మును ముందు. ఓహో, సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఎందుకు తీసుకొచ్చిండో ఇప్పుడు అర్థమైంది. అసలు కథ ఏంది, దీని మరుగేంది, ఎందుకు దీంతో ఆట ఆడిస్తుండు, దీంతో హైడ్రామా చేస్తుండు అని ఇక బీజేపీ ఆమె ఉండే కదా, నీ దండం పెడితే అరుణక్క, ఇక మరి గద్వాల జేజమ్మ అరుణక్క నీ దండం పెడితే కడపలో ఉన్న ఆంబయం అంతా కషాయం అంతా ఎల్లగక్కకుండా ఈ హైడ్రాను ఎందుకోసం తెచ్చిండంటే ఇగో నేను చెప్తున్నా ఇరుర్రి అని ఇక ఈ రకంగా చెప్పుకొస్తుందిలా అరుణక్క. 4 రాష్ట్రాలల్లా ఎలక్షన్ల కలెక్షన్ల కోసమే ఇగో ఈ రకంగా ఇగో ఈ కథ నడిపిస్తుండు రేవంతమయ్యా. ఇప్పుడు ఆనాడు పేదోళ్లకు ఇండ్లు కట్టించింది సర్కారే, మళ్ళీ ఈనాడు మీరు పేదల ఇండ్లు ఏ రకంగా కూలగొడతారు? మీరు నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలి కానీ పేదోళ్ళ గూడు మీద మీరు కన్నేసి ఈ రకంగా వాళ్ళని ఆగమాగం చేసుడు ఎక్కడిది, వాళ్ళని అన్నవో రామచంద్ర అనిపించుడు ఎక్కడిది అని గద్వాల జేజమ్మ అరుణక్క బాగానే చేసుకుంటుందిలా. చూడాల మరి రేవంతమయ్య ఈ అరుణక్కకు ఏ రకంగా కౌంటర్ ఇస్తాడు, మరి ఈ పేదోళ్లకు ఎట్లా న్యాయం చేస్తాడు అనేది రేపు రేపు చూద్దాములా. ఇక ఒకప్పుడు కల్వకుంట్ల కుటుంబాన్ని కడిగి పారేసి ఊరూరు తిరుక్కుంటా రైతులకు న్యాయం చేస్తలేరు, రైతులను వసవస అనిపిస్తుర్రు, రైతుల కళ్ళల్లా కన్నీళ్లు చూస్తుర్రు కల్వకుంట్ల కుటుంబం వాళ్ళు. కేసీఆర్, కేటీరావు, కవిత, హరీష్ రావు అని నీ దండం పెడితే కాళ్ళ గిరికలు కట్టుకొని తెలంగాణ మొత్తం గాలించిండు కేఏ పాల్ సారు. ఇక ఆఖరకు వస్తారు కల్లా కేటీఆర్ అభిమానితోటి దెబ్బలు కూడా తిన్నాడు. ఇదంతా లోకమంతా ఎరుకున్న ముచ్చటే. కానీ ఇప్పుడు ఆఖరకు వస్తారు కల్లా కల్వకుంట్ల కుటుంబం మీద ప్రేమ ఒలకబోసుకుంటుండుల్లా కే పాల్ సారు. ఎట్టటా ఏంది ఏం కదా అంటే ఇక మరి కే పాల్ సారు కాట ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరి కాయ కదా, ఆ గందుకనే వీళ్ళ సభ్యత్వాన్ని రద్దు చెయ్యాలంటే చెయ్యాలని పట్టుబట్టి హైకోర్టులో పిల్ దాఖలు చేసిండట, కేసు కట్టిండట. అబ్బా, ఇక మరి అది రేపో మాపో రేపో మాపో మరి ధర్మాసనం ఆధ్వర్యంలో ఏం జరుగుతుంది ఎట్ట జరుగుతుంది అనేది ఇక విచారణ జరగనుందటనులా. మొత్తానికైతే కేశీరావు మీద ప్రేమ ఒలకబోసుకుంటుండు పెదమనిషి కేఏ పాల్ సార్. ఆహా, ప్రజాశాంతి పార్టీ పెదమనిషికి ఎంత ఆహా, ఇక మరి చెప్పలేం కానీ మాటలల్లా ఇగో గింత రామసక్కని ప్రేమ పుట్టగొడుగు లెక్క పుట్టుకొచ్చిందిలా. చూడాల మరి రేపు రేపు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావుది కే పాల్ దోస్తానము ఏ రకంగా ముంగడి పోద్దో ఇందాములా.
10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇల్లీగల్గా చట్టానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరూ కేవలం దానం నాగేంద్రనే తిడతారు, దానం నాగేందర్ చేరాడని. దానం నాగేంద్రతో సహా ఇంకొక 9 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు. మరి అది చట్ట విరుద్ధం అని ఆల్రెడీ తెలంగాణ హైకోర్టులో నేను పిల్లేసిన సంగతి మీకు తెలుసు. అది ఈ లాస్ట్ వీకే నేను ఆర్గ్యూ చేయాలి, కానీ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ కొరకు పిల్లేసి ఇతర మ్యాటర్స్ ఏపీ హైకోర్టులో ఆర్గ్యూ చేసి ఎలక్షన్ పిటిషన్ ఆర్గ్యూ చేసినందువల్ల ఇది నేను టేకప్ చేయలేకపోయాను. ఒకే పర్సన్ని supreme court, Telangana high court, AP హైకోర్టులో తిరిగినందుకు. రెండో విషయం రేవంత్ రెడ్డితో ఏం చెప్తున్నానంటే, నువ్వు ముఖ్యమంత్రి అయి 9 నెలలు అయింది, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చావు? బిల్డింగ్లు కూల్చడం చాలా ఈజీ. అమెరికాలో ట్విన్ టవర్స్నే పేరు ఊరు లేని అల్ఖైదా 19 మంది కుర్రోళ్ళు వెళ్ళి 1,00,000 కోట్లు విలువైన ట్విన్ టవర్స్ కూల్చేశారు. రెండు కలిపి ఇంకెక్కువ ఉంటుంది. ఎంతట్లో? 30 సెకండ్లో. కానీ ఆ ట్విన్ టవర్స్ కట్టడానికి 10 సంవత్సరాలు పట్టింది. మరి మీరు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి 9 నెలల్లో ఎన్ని బిల్డింగులు కట్టారు, ఎన్ని కంపెనీలు కట్టారు, ఎన్ని ఉద్యోగాలు తెచ్చారు?
ఓని గాశారం పాడైపోను గారా, ఇదెక్కడి పీడరు, ఇదెక్కడి కథరు నాయనా. తెలంగాణ రాష్ట్రంలో ఇక మరి పట్నం హైదరాబాద్ చుట్టూ చెరువులు మొత్తం ఆక్రమించారు, కబ్జాలు చేసిర్రు, దగాకోరులు, బడాబాబులు, పెద్ద పెద్దోళ్ళు అని రేవంత్ అయ్య బాగానే ఉపాయం చేసి హైడ్రాని తీసుకొచ్చింది. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఎవరి మంద మీదనో పిడుగుపడ్డట్టు ఊరి పాడైపోను గారా. పేదోళ్ళు సత్యకాలం వచ్చింది కానీ అన్యాయం సలగుండా. అరే చెరువులని ఆనుకొని ఉన్న బిల్డింగులను కూల్చండి, దాన్ని కథ బట్టి అని ఆ పేదోళ్లకు న్యాయం చేయరి అంటే ఎవరికి ఆఖరికి వస్తారు కల్లా వాళ్లకు చెరువులు ఆనుకొని కట్టుకున్న బిల్డింగ్లకి ఏమో నోటీసులు ఇచ్చి 30 రోజుల దాకా ఆపుతుర్రట. అందులో వికలాంగులు పాపం అంగవైకల్యం ఉన్న ఎక్కడ ఏ దిక్కుమొక్కు లేకుండా ఉన్న గీళ్ళ మీదనేమో ఎమ్మటే ఆగ మేఘాల మీద ఉరికొచ్చి 7 కాడికి కుప్ప నూకుతుర్రట. ఇదెక్కడి పాపం అని అడిగితే ఇంకా వాళ్ళ మీదకి పోలీసులు 400 పోలీసులను పెట్టి బెదిరించిరట గీరా. అదే చూడు ఈ పెదమనిషి మహబూబ్ నగర్ కథ పెదమనిషి ఏం చెప్పుకొస్తుండో. ఆ శ్రీనివాస్ గౌడ్ అన్న ఇక కానీ ఎక్కడ జరుగుతుంది కథ, హైడ్రా కథ చెప్పనా?
400 మంది పోలీసు పోయినరంటే అందుల కాలనీకి వాళ్ళకి మీరు పోలీసు వాళ్ళని కూడా తెలియదు, ఏం జరుగుతుందని తెలియదు. గుంజి ఈడ్చి ఈడ్చి పడేస్తుంటే వాళ్ళు భయపడుతుర్రు, అసలు ఏమవుతుంది ఏమవుతుందని.
మా దగ్గర పైసలు లేవు సార్, మా దగ్గర ఏం లేవు సార్, దొంగలు అనుకున్నారంట వాళ్ళు. మా దగ్గర డబ్బులు లేవు సార్, మేము పేదోళ్ళం సార్, తీసుకపోండి సార్ ఏమైనా ఉంటే అని చెప్పి అరుస్తున్నట్టు వాళ్ళు. అందులో ఖాళీగా మీరు ఒక్కరు పోయి కూల్చి అడిగేటోళ్ళు లేడా? మీరు వందల మంది పోలీసులు పోయి భయాకర పరిస్థితి పెట్టి హైదరాబాద్లో పెద్దోళ్ళకేమో 30 రోజుల నోటీసులు ఇస్తారు. చెరువులలో కుంటలల్లో కడితే చెరువు పక్కనే నీళ్ళ పక్కనే కనపడుతుంటాయి. చెరువు పక్కనే నీళ్ళ పక్కనే నీళ్ళ కానుకొని ఇల్లు కట్టిన వాళ్ళకేమో 30 రోజుల సంజాయిషి నోటీస్ ఇస్తారు, 30 రోజులలో మీకు ఇవ్వాలని. కానీ వికలాంగులు, అంధులు, పేదవాళ్ళు, అందులో అందరు ఎస్టీలు ఉన్నారు. పేదవాళ్ళకేమో వితౌట్ నోటీస్ ఇవ్వమని చట్టంలో ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నాం మేము. నోటీస్ లేకుండా కూల్చమని ఎక్కడైనా ఉందా? పెద్దవాళ్లకు నోటీసులు ఇస్తారు, ముందే సమాచారం ఇస్తారు, కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఇస్తారు. పేదవాళ్ళకు మీరిచ్చిన పట్టాల్లో వాళ్ళు కష్టపడిన సొమ్ముతో వాళ్ళ వికలాంగుల పెన్షన్తో ఇల్లు కట్టుకుంటే అందులో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, పేదవాళ్ళు మొత్తం, వికలాంగులు మొత్తం ఉన్నారు. వాళ్ళకు కులం లేదు, మతం లేదు, మైనార్టీలు అందరూ ఉన్నారు. సమాజంలో సరైనటువంటి గౌరవం లేదు వాళ్ళకు పాపం. అందుకే మనం అందరం ఒకటే దగ్గర ఉందని ఒకటే దగ్గర ఉన్నారు వాళ్ళు. ప్రపంచంలో చాలా దేశాల్లో అలాంటి వాళ్ళ పట్ల ప్రేమ చూపించి ఫ్రీగా అన్నీ కట్టిస్తారు, కాలనీలు కట్టిస్తారు. మేము కూడా అందుకే వాళ్ళు ఒకరి మీద ఆధారపడి బతకొద్దు, స్వతంత్రంగా బతకాలి అని చెప్పి 4000 పెన్షన్ చేసింది అందుకే కేసీఆర్ గారు.
ఓ యూట్యూబు మా యూట్యూబు విశ్వానికే అయినావు నువ్వు పెద్ద ట్యూబు. సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. జగవంత మా జేబులో పెట్టి అరచేతిలో కలియుగమంతా కండ చూపిస్తావు యూట్యూబు. పక్క మించి లేస్తనే నీ ముఖం చూస్తారు యూట్యూబు. ఇక ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కూలి చేస్తోడైనా కొలువు చేస్తోడైనా ఒక్కరోజు కనుక నిన్ను చూడకుంటే ఏదో పోగొట్టుకున్నట్టు, ఏమో పారేసుకున్నట్టు కడుపులో ఒకటే గాయిగా ఈగిడి పుగ్గుసుంటారు చిన్నబోయి. నిన్ను చూడకుండా ఉండలేరే యూట్యూబో, నువ్వు లేకుండా బతకలేరే యూట్యూబు. ఇక లలలలలలలలలలలలల కనుకనేమి ఎవడు కనిపెట్టిండో ఈ యూట్యూబ్ కలుపు చల్లకుండా పొద్దు లేదు మాపు లేదు, ఏ పని మీద సోయి లేదు దేవుడు.
ఇగో యూట్యూబ్ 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 ఇలా ఏంది, ఇలా mana telangana tv యూట్యూబ్ రాగానే ఎత్తుకుంటుంది అంటే ఇక మరి సోషల్ మీడియాలో గిరిక తిరిగినట్టు తిరగాలి, ఫేమస్ కావాలని ఎర్రి ఎర్రి ఏషాలు వేస్తారు నేటి తరం యువత. ఇక ఆఖరికి వస్తార కల్లా నల్లగొండ జిల్లా ఈ పాడైపోను కాడ వేములపల్లి కాడ నాగార్జున సాగర్ ఎడమ కాలువ కాడ ఈ రకంగా నేను సెల్ఫీ దిగుతా, నేను సెల్ఫీ దిగి దాన్ని యూట్యూబ్లో పెట్టాలి, సోషల్ మీడియాలో పెట్టాలి, ఫేమస్ కావాలి అని ఆలోచన చేసిందట ఓ తెలివి కల్లా అక్క. ఆఖరికి వస్తార కల్లా కాలు జార కాలువల వాడ జర్ర అయితే కాటే కలుస్తుండే. ఇక నువ్వో నేనో ఏదో మానవత్వం ఉన్న మనుషులు తాడో బోడో వేసుకొని చిన్నగా గొర్ర గొర్ర గొర్రె పిల్లని గుంజుకొచ్చినట్టు గుంజుకొచ్చిర్రులా. ఈమె సకదనం చల్లకుండా ఈమె ఫేమస్ అయితందుకు గీ కాలువ కాడ పోయి సెల్ఫీ ఫోటో దిగి గింట జారి పడాలనా? ఏంది గాశారం పాడువాడా, ఏంది ఏమనుల్లా ఈ నడుమంతం బుద్ధులు పాడువాడా, ఇంకెన్నడు మారుతారో ఏమో ఈ ఎర్రి జనాలు. జనాలు జాలి లేని ఓ బ్రహ్మ మా రాతెట్లా రాస్తివయ్యా, కళ్ళు మూసుకొని ఒళ్ళు మరచిపోయి గీతెట్లా గీస్తివయ్యా. జాలి లేని ఓ బ్రహ్మ మా రాతెట్లా రాస్తివయ్యా, కళ్ళు మూసుకొని ఒళ్ళు మరచిపోయి గీతెట్లా గీస్తివయ్యా అని గీ రకంగా మేము ఏం చేయము ఎటు చేయము, బ్రహ్మదేవుడు మాకు గీ రాత రాసే భూమి మీదకి గిట్ల దోలే అని ఇప్పటికే వికలాంగులు తెగ బాధపడుతుంటే ఒని పాడైపోను గారా దెబ్బ మీద దెబ్బ అన్నట్టు నీ పాడియను ఈ రేవంతమయ్యకు మా వికలాంగుల కథే కనపడ్డదా, మా వికలాంగుల వ్యవహారమే ముంగడికి వచ్చిందా, మా వికలాంగుల మీదనే కన్ను పెట్టిండు, ఎందుకు మమ్మల్ని పగబట్టిండు? ఇవాళ మహబూబ్ నగర్లో 523 సర్వేలో ఉన్న మా దాని మీద ఎందుకు ఇట్లా ఈ రకంగా ఇప్పాలకం చేసుకుంటే రేవంతమయ్య బదనామవుతుండు? మేమే ఉన్నామా అసలు? మేము పేదోళ్ళు, మేము బతకాలనా బతకొద్దా? ఇవాళ మా గూడు చెదరగొట్టి, ఇవాళ మాకు కూడు లేకుండా చేసి, ఇవాళ మమ్మల్ని బజారు పాలు చేసి ఇవాళ అన్నవో రామచంద్ర అనిపిస్తుండు. మా ఉసురు ఎవరికి ముడుతుంది? ఎవరికి ముట్టాలనో గాలకే ముడుతుంది. ఇప్పటికైనా సర్కారు వాళ్ళు ఆలోచన చెయ్యాలి. ఇవాళ మేము కాళ్ళు రెక్కలు లేనోళ్ళం, మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలన్నా మా సోయి మాకుంటే ఇక ఈ రకంగా సర్కారు వాళ్ళు, సర్కారు అధికారులు మమ్మల్ని పగబట్టి మమ్మల్ని ఉచితార్థంగా ఇవాళ రోడ్డు మీద తీసుకొచ్చారు అని ఈ రకంగా ఆంబాదం వెళ్ళబోసుకుంటుంటే ఇక మరి మహబూబ్ నగర్ పెద్ద మనిషి ఆయన ఉండగానే ఉండే ఆ కారు పార్టీ పెద్ద మనిషి ఆ శ్రీనివాస గౌడు ఇక వాళ్ళతోటి షెడ్డో పాటో మాట్లాడి ఇంతో అంతో ఇక కడుపు నింపే వ్యవహారం చేసిండట, ఇంత బువ్వ పెట్టించిండట. చూడాలి మరి రేపు రేపు వీళ్ళ బాధలు వీళ్ళ గోసలు మరి ఏ రకంగా రేవంత్ భయ్యకు పోతాయా పోవా, నడవగానే ఈ కథ ఒడిచిపోతుందా, వీళ్ళకు మరి వికలాంగులకు ఏమైనా న్యాయం జరుగుతుందా, సర్కారు ఏమైనా ఆదుకుంటుందా, లేకపోతే ఇంకేం చేస్తుంది ఏం కథ, లేకపోతే ఈ వికలాంగుల పోరాటం ఎట్లా ఉంటుందో మును ముందు చూద్దాముల్లా. మొత్తానికైతే వికలాంగులు ఆగం పచ్చులు అయ్యిర్రుల్లా పాపము.
బీసీల నోరు మూసి రాజ్యాధికారం దోసి అంతట ముందడుగేసి బీసీల వెనక తోసి అరెరెరెరెరెరెరెరె అగ్రకుల అధికార పాలనేందిరా, ప్రతినిత్యము బీసీల రోదనేందిరా. అగో ఆ బీసీల కోసం నేను పాటుపడుతున్నా, ఆ బీసీల కోసం నేను గొంతెత్తుతున్నా. ఒకప్పుడు ప్రశ్నించే గొంతుకన ఈ కేసీరావయ్య కుర్చీని ఎట్లా ఊడగొట్టినో ఇప్పుడు రాబోయే రోజుల్లో రేవంత్ అయ్య కుర్చీ కూడా నేను ఎసరు పెడతా. అందుకనే బీసీ నినాదం ఎత్తుకున్నా. బీసీలు ఇప్పుడు మేల్కోరి, బీసీలు ఇప్పుడు కళ్ళు తెరువురు అని ఈ రకంగా తీన్మారు మల్లయ్య చెప్పగానే చెప్పిండులో రేవంతమయ్యకు సురుకు బాగానే తలిగిచ్చిండు. ఇక మరి చూడాలి రేపు రేపు బీసీల రాజ్యం ఏ రకంగా ముంగడిపోద్ది. ఇక మరి 60-70% ఉన్న బీసీలు అనగవాడి కిందవాడి మీదవాడి పాతాళ లోకంలో పడితే 5% ఉన్న దొరల పాలన రెడ్ల పాలన మరి ఈ రకంగా మరి ఓసీలు ఎట్లా వెళ్తారు రాజ్యాన్ని అని ఇక బీసీ తీన్మారు మల్లన్న బాగానే తీర్మానం చేసుకొని మాట్లాడుతుండ్రులా. కుతికే కూలవడంగా నోరు బొంగువంగా చూడాల మరి తీన్మారు మల్లన్న రేపు రేపు మరి బీసీల కథ ఇంకా ఏ రకంగా ముంగటేసుకుంటాడు ఎట్ట సంగతి. అప్పటికే నిన్న రేపు రేపు కేసీరావయ్యతో నడుస్తా, ఇప్పటికే కేసీరావయ్యతో కూడా నడుస్తా కొంత కొట్లాడతా అని కూడా అనుకొస్తుండు. మరి చూడాలి రేపు రేపు ఇంకా ఏ తతంగా నడుస్తుందో ఈ బీసీల కొట్లాట, ఈ బీసీల పంచాయతీ.
మొన్న కులగణన మీద సెక్రటేరియట్లో మీటింగ్ అయితే మరి అలా నన్ను పిలిచి ఎందుకు పిలిచిరో నాకు తెలియదు. పిలిచి ఒక ఆయన పెద్ద ఆయన ఏమంటాడు, పేరు జానారెడ్డి సాబ్, ఏమంటాడు, బీసీలను స్కిప్ చేద్దామంటాడు. అరే ఇది ఎక్కడ కథ, బీసీలది 42% స్కిప్ చేద్దామని జానారెడ్డి సాబ్ చెప్తా ఉన్నాడు. నేనేమన్నా సార్, మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పేజ్ నెంబర్ 16 పేరా 1లో చెప్పినాం సార్ మనము ఇక్కడ మన.
ఎటున్నాయలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.